ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు Hebron calendar లోని వాక్యభాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము. కీర్తన గ్రంథము నూట నలభై నాలుగవ అధ్యాయము, కీర్తన నూట నలభై నాలుగు తొమ్మిదో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా మీరు గమనించండి. దేవా, నిన్ను గూర్చి నేను ఒక కీర్తన పాడేదను, పది తంతుల సితారాతో నిన్ను కీర్తించెదను. ప్రియులారా, ఇక్కడ దావీదు దేవుని గూర్చి తెలియచేస్తున్నటువంటి మాటలు ఏమని చెప్తున్నాడు? దేవా, నిన్ను గూర్చి నేను ఒక క్రొత్త కీర్తన పాడతాను. దావీదు దేవుని విషయంలో ఎంతో కృతజ్ఞత కలిగిన వాడుగా తనుంటూ ఉన్నాడు. ప్రియులారా, ఎన్నో కీర్తన కీర్తనలు తను రాస్తూ వచ్చాడు. అనేకమైనటువంటి కీర్తనలలో తను దేవునిని స్తుతించకుండా, దేవునిని ఆరాధించకుండా లేడు. ఎందుకంటే తన జీవితంలో దేవుడు చేస్తూ వచ్చినటువంటి ఆ విధమైన అనేకములైనటువంటి మేలులను, ఉపకారములను బట్టి దేవునిని ఎంతగానో దావీదు ఆరాధిస్తూ వచ్చాడు, స్తుతించాడు. దేవునిని గురించి ఆయన పాడుతూ వచ్చాడు. చూసారా? ఎందుకంటే దావీదు కృతజ్ఞత కలిగిన మనిషిగా మనము చూస్తూ ఉన్నాం. మా ప్రియమైన సహోదరుడా, సహోదరి, దావీదు వల్లే మనం కూడా దేవునికి కృతజ్ఞులమై ఉండాలి. అనేకమైనటువంటి ఆశ్చర్యమైనటువంటి కార్యములు దేవుడు మన జీవితాలలో చేస్తూ ఉన్నాడు. అయితే ఆ కార్యముల విషయమై మనము ఏమాత్రము పట్టింపు లేని వారముగా దేవునిని స్తుతించకుండా, ఆరాధించకుండా మనము ఉంటూ ఉన్నాం. అయితే ప్రియులారా, మనము ఎల్లప్పుడూ కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాల. అది మనకెంతో మంచిది, అది మనకెంతో శోభస్కరం. కాబట్టి ప్రియులారా, మనము ఎల్లప్పుడూ దేవునిని ఆ విధంగా ఆరాధించుదాం, స్తుతించుదాం. సరే, ఇక్కడ ఈ కీర్తనలో దావీదు దేవుని గురించి క్రొత్త కీర్తన పాడాలి అని ఎందుకు అనుకున్నాడు?
దావీదు దేవుని గూర్చి క్రొత్త కీర్తన పాడటానికి అనేక కారణాలు ఇక్కడ చెప్పబడుతూ ఉన్నాయి. ఈ అధ్యాయంలో దావీదే స్వయాన ఆ కారణాలు చెప్తా ఉన్నాడు. చూడండి, మొదటి వచనంలో, నాకు ఆశ్రయదుర్గమగు యెహోవా సన్నుతింపబడునుగాక, ఆయన నా చేతులకు యుద్ధమును నా వ్రేళ్లకు పోరాటమును నేర్పువాడై ఉన్నాడు. ప్రియులారా, యుద్ధరంగంలో నైపుణ్యత ఎంతో అవసరం. ఈ నైపుణ్యత దేవుడే దావీదుకి నేర్పించాడు. ఎందుకంటే ఆయన ఖడ్గం ఉపయోగించే విషయంలో, విల్లును ఉపయోగించుటలో, అలాగే గొలియాతును చంపినప్పుడు ఆయన వాడినటువంటి వడిశాల ఉపయోగించుటలో, వీటన్నిటిలో కూడా దేవుడు గొప్ప నైపుణ్యాన్ని దావీదుకు అనుగ్రహించాడు. అందుకనే ఆయన యుద్ధాలు ఎంతో చక్కగా చేయగలుగుతూ వచ్చాడు. తను ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రియులారా, ఆ యుద్ధాలలో ఆయనకు విజయమే కలుగుతూ వచ్చింది. కాబట్టి దావీదు అంటున్నాడు, నా చేతులకు యుద్ధమును నా వ్రేళ్లకు పోరాటమును నేర్పువాడై ఉన్నాడు. ఆ విధంగా దేవుడే తనకు నేర్పించాడు. ప్రియులారా, అందుకే దావీదు దేవుని గురించి ఒక క్రొత్త కీర్తన పాడటానికి ఇదే కారణం. ఎందుకంటే యుద్ధములో, ఎన్నో యుద్ధాలలో తనకు గొప్ప నైపుణ్యం ఇచ్చి విజయాన్ని అనుగ్రహిస్తూ వచ్చాడు. అందుకే దావీదు దేవుని గురించి ఒక క్రొత్త కీర్తన పాడాలని తను ఆశపడుతూ ఉన్నాడు. మా ప్రియమైన సహోదరుడ సహోదరి, రక్షింపబడినటువంటి మనమందరము కూడా యుద్ధరంగంలోనే ఉన్నాం. నీవైనా నేనైనా యుద్ధరంగంలోనే ఉన్నాం. అయితే ప్రియులారా, ఈ యుద్ధరంగంలో మనం పోరాడేది మనుషులతో కాదు, శరీరులతో కాదు. మరి ఎవరితో మనం పోరాడేది? అంధకార శక్తులతో, లోకనాథులతో. చూసారా, చీకటి శక్తులతో మనం పోరాడుతూ ఉన్నాం. మనకు కూడా ఈ పోరాటంలో, ఈ యుద్ధంలో మనకు నైపుణ్యత అవసరం. అయితే ప్రియులారా, దావీదుకి యుద్ధము చేయుటలో నైపుణ్యత నేర్పించినటువంటి వాడు మన జీవితాలలో మనము కూడా అపవాదితో, సాతానుతో పోరాడుటలో దేవుడు మనకు కూడా నైపుణ్యాన్ని అనుగ్రహిస్తాడు తప్పకుండా. మనం కూడా దేవునిని అడగాల, ప్రభువా ఈ యుద్ధంలో నాకు నైపుణ్యత నేర్పించండి, అపవాదిని జయించుటలో నాకు కావలసిన మీ శక్తిని సామర్థ్యాన్ని నాకు అనుగ్రహించండి అని దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు తప్పకుండా దేవుడు మనకు కూడా అటువంటి నైపుణ్యాన్ని, యుద్ధ నైపుణ్యాన్ని దేవుడు మనకు నేర్పిస్తాడు. రెండవదిగా ప్రియులారా, దావీదు దేవుని గురించి ఎందుకు మరి క్రొత్త కీర్తన పాడాలనుకుంటున్నాడు, పాడతానని చెప్తున్నాడంటే రెండవ వచనంలో ఆయన నాకు కృపానిధి, నా కోట, నా దుర్గము, నన్ను తప్పించువాడు. చూసారా ఎన్ని విధాలుగా దావీదు దేవుని గురించి చెప్తున్నాడు. ఆయన నాకు కృపానిధి. చూసారా, నిధి అంటే అది ఒక విలువైనటువంటి సొత్తు, దానికి కొలత అనేటువంటిది ఉండదు. కాబట్టి దేవుడు అంట దావీదుకి కృపానిధి. ఎంత కృపను దేవుడు దావీదుకు అనుగ్రహించాడో. ప్రియులారా, దావీదు తన జీవితం అంతటిలో కూడా దేవుని యొక్క కృపను అనుభవిస్తూ వచ్చాడు. గొర్రెల దొడ్డిలో ఉన్నవాణ్ణి రాజుగా దేవుడు హెచ్చించాడు. ఈ విషయంలో దేవుడు తన కృపనిచ్చాడు కదా. అంతేకాదు, అన్ని యుద్ధాలలో కూడా గొప్ప విజయాన్ని సాధిస్తూ వచ్చాడు. యుద్ధాలలో కృపనిచ్చాడు కదా. అంతేకాదు, సొంత వారే తనను ద్వేషించి చంపటానికి ప్రయత్నం చేసినా కానీ దేవుడు తన కృపనిచ్చి కాపాడుతూ వచ్చాడు. చూశారా ప్రియులారా, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే దావీదు జీవితంలో దేవుని యొక్క కృపను అనుభవించినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అంతేకాదు, మరి మరి ఆధ్యాత్మికమైనటువంటి విషయాలలో కూడా ప్రియులారా, దేవుని మందిరం కొరకు స్థలాన్ని సిద్ధపరిచాడు. ఆ తర్వాత మరి దేవుని మందిరం కొరకు ఆ ధనాన్ని సమకూర్చాడు. అంతేకాదు, మందిరము కట్టించుటకు కూడా ఒక మచ్చును, ప్రణాళికను దేవుడే అనుగ్రహిస్తూ వచ్చాడు. ఈ విషయాలలో కూడా దేవుడు తనకు విశేషమైనటువంటి తన కృపను అనుగ్రహిస్తూ వచ్చాడు. ప్రియులారా, మరి ఈ విషయాలను బట్టి మరి దేవునిని స్తుతించవద్దా? ప్రభువా, గొర్రెల దొడ్డిలో ఉన్నటువంటి నాకు ఇటువంటి కృపనిచ్చావా, ఇటువంటి ఆధిక్యత నాకు ఇచ్చావా అని దేవుడు దేవునిని దావీదు ఆరాధిస్తూ ఉన్నాడు. అందుకని నేను ఒక క్రొత్త కీర్తన పాడతాను అంటున్నాడు. అంతేకాదు ప్రియులారా, మరి ఇంకొక మాట ఇంకొక మాట రెండో వచనంలోని చివర ఒక మాట ఉంది. ఆయన నా జనులను నాకు లోబరుచువాడై ఉన్నాడు. చూశారా ప్రియులారా, మరి దేవుడంట తన జనులను దావీదుకు లోబడేటట్లుగా చేస్తూ వచ్చాడు. అవును, అప్పటి వరకు సౌలు చేతిలో మరి పారిపోతూ, తప్పించుకొని పారిపోతూ, మరి దేశమంతా అటు ఇటు తిరుగులాడుతూ ఉన్నటువంటి మరి దావీదు ప్రియులారా, మరి సౌలు చనిపోయిన తర్వాత మరి ఎలా దావీదుకు పట్టాభిషేకం చేశారు? మొట్టమొదట యూదా దేశంలో ఉన్నటువంటి వారు యూదులు, ఆ తర్వాత బెన్యామీన్ గోత్రంలో ఉన్నటువంటి వారు మొట్టమొదట రాజుగా పట్టాభిషేకం చేస్తూ వచ్చారు. ఆ తర్వాత పది గోత్రాలు ఉన్నటువంటి వారు ఇశ్రాయేలు దేశం మొత్తం మీద రాజుగా మరి పట్టాభిషేకం చేస్తూ వచ్చారు. కాబట్టి ప్రియులారా, పన్నెండు గోత్రాలలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దావీదుకు లోబడినట్లుగా దేవుడే చేస్తూ వచ్చాడు. వాళ్ళందరూ లోబడేటట్లుగా దావీదు యొద్దకు వచ్చారు. చూశారా ప్రియులారా? అందుకనే దావీదు అంటున్నాడు, నా జనులను నాకు లోబడినట్లుగా లోబరుచువాడై ఉన్నాడు. కాబట్టి దేవుడే దేవుడే దావీదు దావీదుకి జనులు లోబడినట్లుగా చేస్తూ వచ్చాడు. ప్రియులారా, ఈనాడు మన ఆత్మీయమైనటువంటి జీవితంలో, సంఘంలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, అనేకులు మనకు లోబడుతూ ఉన్నారంటే, అనేకులు మనకు విధేయత చూపిస్తున్నారంటే అది దేవుని యొక్క కృప కాదా? దేవుడే వారిని లోబడినట్లుగా చేస్తున్నాడు కాదా? కాబట్టి ఈ విషయంలో మనం గర్వించటానికి, అతిశయించటానికి మనకేమైనా ఉన్నదా? ప్రియులారా, నీ నా గొప్పతనాన్ని బట్టి, నీ నా జ్ఞానాన్ని బట్టి వారందరూ మనకు లోబడుతున్నారా? కాదు, కాదు. దేవుడే దేవుడే లోబడేటట్లుగా ఆయన చేస్తూ ఉన్నాడు. దానిని బట్టి దావీదు అంటున్నాడు, నేను దేవుని కొరకు ఒక క్రొత్త కీర్తన పాడతాను, ఒక క్రొత్త కీర్తన నేను పాడతాను అని దావీదు చెప్తున్నాడు. కాబట్టి ప్రియులారా, కాబట్టి ఈ అధ్యాయంలో చూసుకుంటూ పోతే మరి పన్నెండవ వచనం నుండి ఎన్నో విషయాలు ఉన్నాయి. పన్నెండవ వచనం నుండి చివరి వచనం వరకు. కాబట్టి ఇట్టి స్థితి కలిగినటువంటి వారు ధన్యులు అని, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు అని రాస్తూ వచ్చాడు. కాబట్టి దేవుడు ఎన్నో ఉపకారములు, ఎన్నో మేలులు తన ప్రజలకు చేస్తూ ఉన్నాడు. అందుకనే ఇట్టి స్థితి కలిగిన వారు ధన్యులు, దేవుని ద్వారా మేలు అనుభవించేటువంటి వారు ధన్యులు. కాబట్టి దేవుడే తమకు యెహోవాయే దేవుడుగా గల జనులు ధన్యులని దావీదు తెలియచేస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, నీకు నాకు ఈనాడు యేసుక్రీస్తు ప్రభు దేవుడై ఉన్నందుకు మనం ఎంతో సంతోషించాలి. ఎందుకంటే ఆయన నిజమైనటువంటి దేవుడు, మన అక్కర తీర్చే దేవుడు, మన అవసరతలు తీర్చే దేవుడు, మనకు శాంతి సమాధానం ఇచ్చే దేవుడు.
అంతేకాదు, గొప్ప రక్షణ అనుగ్రహించే దేవుడు. మన పాపముల కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినటువంటి గొప్ప దేవుడు మన పాపములను క్షమించి ఆయన పరలోకానికి, నిత్యరాజ్యానికి, నిత్య జీవానికి వారసులనుగా చేసేటువంటి దేవుడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు దేవుడుగా గల జనులు ధన్యులు. కాబట్టి దేవుడు నీకు దేవుడుగా ఉన్నాడా? ఒకవేళ లేకపోతే యేసు యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసముంచు. యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము ద్వారా నీ పాపములు కడగబడటానికి మరి ఇష్టపడు. దేవుని దగ్గర అడుగు, దేవుడు నీ పాపాలను క్షమిస్తాడు, నీకు శాంతి సమాధానం ఇస్తాడు, నెమ్మదిస్తాడు. ఆ నిత్యరాజ్యానికి నీవు కూడా వారసుడు అవుతావు. ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. యేసు ప్రభువా, మా జీవితాలలో ఆనాడు దావీదు యొక్క జీవితంలో మీరు చేసినటువంటి కార్యాలను బట్టి దావీదు దేవుని కొరకు ఒక క్రొత్త కీర్తన పాడాలని తను ఆశపడుతూ వచ్చాడు. అయ్యా, మీ వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. అయ్యా, మా జీవితాలలో మీరు మా కొరకు కూడా మీరు ఎన్నో గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నారు. వాటన్నిటిని బట్టి ప్రభువా, మేము కూడా ఎల్లప్పుడూ కృతజ్ఞులమై ఉండటానికి మాకు సహాయం చేయండి. దేవా, కృప చూపించండి నాయన. మరి ప్రభా, కొన్ని ప్రార్థనాంశాలు ఉన్నాయి. అయ్యా, పాల్ నాయన రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నా. దేవా, మారు మనసు, పాప క్షమాపణ అనుగ్రహించండి తండ్రి. మీ కొందనములు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అంతేకాదు ప్రభా యేసయ్య, మరి సైమన్ పీటర్ సహోదరుడు కొరకు ప్రార్థన చేస్తున్నాను. అయ్యా, తను తండ్రి మరి కార్పెంటర్ వర్క్ చేస్తూ ఉన్నాడు. మరి ఆర్థిక సంబంధమైన సమస్యలతో బాధపడుతున్నాడు, బ్యాక్ పెయిన్తో బాధపడుతున్నాడు. మీ గాయపడిన హస్తంతో తాకండి, స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచేయండి, ఆర్థిక సమస్యలన్నిటి నుండి విడిపించండి. దేవా, సహాయం చేయండి. షారా సహోదరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవా, తన కుటుంబంలో మీ శాంతి సమాధానాలు కలుగచేయండి, తల్లిదండ్రులకు రక్షణ కలుగచేయండి. దేవా, వారికి మంచి ఆరోగ్యం దయచేయండి తండ్రి నాయన. అంతేకాదు నాయన, మంచి భవిష్యత్తు సహోదరికి మీరు అనుగ్రహించండి ప్రభా. వారి ఇల్లు అమ్ముకో అమ్మాలని చూస్తూ ఉన్నారు ఊరిలో ప్రభా, మరి దానికి కూడా మంచి ధర పలుకున్నట్లుగా సహాయం చేయండి. యేసయ్యా, మీ వందనములు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అంతేకాదు ప్రభా దేవా, మరి శాంసన్ నాయన బిడ్డ కొరకు ప్రార్థన చేస్తున్నాం. సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి, మంచి భవిష్యత్తుగా అనుగ్రహించండి. యేసయ్యా, మీ వందనములు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
సహాయం చేసి మహిమ పొందండి. ఈ పగలంతా మీ కాపుదల భద్రతలో ఉంచండి. వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు ప్రభు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
యేసు ప్రభువునందు నిలచియుందము. పరమ తండ్రి తన మహిమకు పిలిచెగా, పరమ తండ్రి తన మహిమకు పిలిచెగా. సంతసించుమా ఓ సంగమా, సంతసించుమా ఓ సంగమా, ఉల్లసించి నీ ప్రభువును కొనియాడుమా, ఉల్లసించి నీ ప్రభువును కొనియాడుమా. యేసు ప్రభువున.